అందరికీ నమస్కారం అండి. ఈరోజు నిజంగానే అసలు రాష్ట్రం ఎటు పోతుందో అర్థం అవ్వట్లే. సొంత బీఆర్ఎస్ పార్టీ కౌన్సిల్లోనే మహిళలకి భద్రత లేకుండా పోయింది. అది కూడా మేయర్ గారి ముందే. మేయర్ గారి ముందు మహిళా బీఆర్ఎస్ కార్పొరేటర్ల పైన కాంగ్రెస్ జెంట్స్ కార్పొరేటర్స్ వచ్చి దాడి చేస్తుంటే అక్కడే ఉన్న మేయర్ గారు దాన్ని ఖండించకుండా ఉల్టా మా బీఆర్ఎస్ మహిళలని మార్షల్స్ని పిలిపించి బయటికి తీసుకెళ్ళి అరెస్ట్ చేయించే ప్రయత్నం చేసిండ్రు. అండ్ అరెస్ట్ కూడా చేయించి వాళ్ళని ఆ చుట్టుపక్కల అంతా తిప్పి తిప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రు. అసలు ఇబ్బంది పెట్టింది కాంగ్రెస్ కార్పొరేటర్లు, అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళిన కాంగ్రెస్ కార్పొరేటర్లు ఇబ్బంది పెట్టారు. అది కూడా అసలు రాష్ట్రంలో ఎన్నో క్రైమ్ రేట్స్ పెరుగుతున్నాయి, కానీ కౌన్సిల్లో ఇట్లాంటి సిచ్యువేషన్ జరగడం అనేది మాకే చాలా బాధగా ఉంది. అండ్ ఆమె పార్షాలిటీ నేనేం చూపించను, నేను అందరికీ సమానంగానే మాట్లాడతా, సమానంగా నేను చూస్తా అని మాట్లాడుతున్న మేయర్ గారు మరి ఈ రోజు ఏం చేశారు? కాంగ్రెస్ కార్పొరేటర్లు వచ్చి మా మీద దాడి చేస్తుంటే కూడా ఖండించకుండా మమ్మల్ని దౌర్జన్యంగా బయటికి పంపించి మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో అభివృద్ధి అభివృద్ధి అని అంటున్నారు. అభివృద్ధి అనేది ఎక్కడ జరుగుతుంది? కూలగొట్టడం అభివృద్ధియా? మాకైతే తెలియదు. కట్టడం అయితే అభివృద్ధి అనేది మాకు తెలుసు, కానీ కూలగొట్టేది అభివృద్ధి అనేది వీళ్ళ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే నడుస్తుందేమో, అది మాత్రమే మాకు తెలుస్తుంది. 10 ఏళ్ళ కేసీఆర్ గారి పరిపాలనలో అన్ని వర్గాల వారు చాలా సంతోషంగా ఉండే, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో మంచి పాలనని అందుకున్నారు. కానీ కొద్దిగా ఆశపడి వాళ్ళు ఏంటంటే కాంగ్రెస్కి అధికారం ఇచ్చిర్రు. యాక్సిడెంటల్గా అయిన సీఎం యాక్సిడెంటల్గానే పరిపాలిస్తున్నాడు, ప్రజలని అన్ని విధాలుగా మోసం చేస్తున్నాడు. ఏ వర్గం వాళ్ళు కూడా ఇప్పుడు సంతోషంగా లేరు. అండ్ ఈరోజు బడ్జెట్ గురించి మేము మాట్లాడడానికి మేము కూడా కౌన్సిల్లోకి వచ్చాము. ఎన్నో ఇష్యూస్ లాస్ట్ టైం మనకి ఏవైతే బడ్జెట్ ఇచ్చారో అది పూర్తి స్థాయిగా అన్ని డిపార్ట్మెంట్కి అందలేదు. అండ్ అప్పటికి ఇప్పటికి ఎటువంటి డిఫరెన్స్ లేదు, కేవలం ఒక 3 కోట్లు మాత్రమే పెంచిండ్రు. సో పెంచిన దాంట్లో దేనికి అంటే ఏ డిపార్ట్మెంట్కి ఎంత కేటాయిస్తున్నారని చెప్పేసి మేము డిస్కస్ చేద్దాము. దాని తర్వాత మనము క్వశ్చన్ అవర్కి కానివ్వండి, లేదంటే ఆఫ్టర్ క్వశ్చన్ అవర్ బడ్జెట్ అయినా డిస్కస్ చేద్దామని చెప్పి మేము మాట్లాడడం జరిగింది. కానీ మాకంటే ముందు పోడియం ముందుకి కాంగ్రెస్ కార్పొరేటర్లు వెళ్ళి మా మహిళా కార్పొరేటర్ బీఆర్ఎస్ వాళ్ళ దగ్గర ఉన్న ప్లే కార్డ్స్ గుంజుకొని వాళ్ళని చింపి మేయర్ మీద వేసింది వాళ్ళు. మీరు క్లియర్గా చూస్తే విజువల్స్లో మీకు కనిపిస్తాయి, దౌర్జన్యం చేసింది వాళ్ళు, దాడి చేసింది వాళ్ళు. కానీ వాళ్ళని వదిలేసి మమ్మల్ని మా మీద టార్గెట్ చేసి ఈరోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టి ఇబ్బంది పెట్టి సభ నడిపించే ప్రయత్నం చేశారు. యాక్చువల్గా అయితే బడ్జెట్ ప్రతి ఒక్క పార్టీ ఆమోదించిన తర్వాతనే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. కానీ మేము లేకుండా డైరెక్ట్గా వాళ్ళు బడ్జెట్ అనేది యాక్సెప్ట్ చేసారు. అండ్ క్లియర్గా ఇప్పుడు తెలుస్తుంది ఏ ఏ పార్టీలు కలిసి ఉన్నాయి, సెంట్రల్లో స్టేట్లో బీజేపీ కాంగ్రెస్ ఒకటి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న జరిగిన ఏది అల్లు అర్జున్ గారి ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని అండ్ అట్లాగే 26 జనవరి రోజు బీజేపీ వాళ్ళు ఏదైతే ట్యాంక్ బండ్ దగ్గర ఏర్పాటు చేసిన ఇన్సిడెంట్స్, ఈ రెండు మీరు చూసుకోండి. అప్పుడు ఏదో చిన్న ఇన్సిడెంట్ ఆయన జస్ట్ మూవీ ప్రమోషన్స్ గురించి వచ్చినందుకు అనుకోకుండా ఒక ఇన్సిడెంట్ జరిగింది, చాలా దురదృష్టకరం. వారి మీద చూపించిన ప్రేమ మొన్న జరిగిన 6 మంది చనిపోయిన వ్యక్తుల 6 మందికి గాయాలని దాంట్లో ఇద్దరు చనిపోవడం జరిగింది. వారి మీద ఎటువంటి స్టేట్మెంట్ లేదు, వారిని ఆదుకుంటామని ప్రభుత్వం మాట్లాడట్లేదు. అండ్ దానిని నిర్వహించిన ఫౌండేషన్ వాళ్ళు కానీ ఎవరైతే అధికారులు ఉన్నారో బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారో వారి మీద ఎటువంటి కేసు లేదు. ఇక్కడే మీకు క్లియర్గా తెలవాలా ఎవరు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారో. ఈ రోజు కూడా బీజేపీ కార్పొరేటర్లు వచ్చి మమ్మల్ని రెచ్చగొట్టి ఇంకా అరవండి, మేయర్ మీద ఇంకా లొల్లి చేయండి, అట్లయితేనే ఆమె మాట్లాడుతుంది దిగి వస్తుంది అని చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టి వాళ్ళు వాళ్ళు ఒకటయ్యి మమ్మల్ని బయటికి పంపించి ఇప్పుడు కౌన్సిల్లో కూర్చొని ఇష్యూస్ని డిస్కస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా రేపు మేము కమిషనర్ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి పోతున్నాం. బడ్జెట్ మీద మేము లేకుండా ఎట్లా ఆమోదిస్తారో అట్లాగే మా మీద దాడి చేసిన కాంగ్రెస్ కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. నిజంగానే గుర్తుపెట్టుకోవాలి, కేవలం మేయర్ గారికి ఆ సీట్లో కూర్చునే అధికారమే లేదు. కేవలం వాళ్ళ ఫాదర్ మీద రెస్పెక్ట్ తోటి కేసీఆర్ గారు ఒక బీసీ మహిళ అని చెప్పేసి వారికి ఈ అవకాశం ఇచ్చింది. అండ్ వారు పార్టీ మారుతూ ఏం చెప్పారు, హైదరాబాద్ నగర అభివృద్ధి కోసం నేను పార్టీ మారుతున్నాను అన్నారు. మరి 1 ఇయర్ నుంచి ఏం అభివృద్ధి జరిగింది? కేవలం హైడ్రా పేరు మీద ఇల్లులు కూలగొడుతున్నారు, స్ట్రీట్ వెండర్స్ని దౌర్జన్యంగా బుల్డోజర్ చేసి జేసీబీలు పెట్టి వాళ్ళ పొట్ట కొట్టే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇట్లాంటి వంచన పాలన చేస్తున్నారు కానీ ప్రజాపాలన ఇదైతే కాదు. గత ప్రభుత్వాలు ఎన్నో వచ్చాయి కానీ ఎప్పుడు కూడా ఇట్లాంటి పరిపాలన చూడలేదు. తెలంగాణ ప్రజలకి క్లియర్గా అర్థమవుతుంది గాడిద పాలన ఏంటో గుర్రం పాలన ప్రజలకు అర్థమైంది 1 ఇయర్ టర్మ్లో. డెఫినెట్గా రేపటి రోజున వాళ్ళకి తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారు. ఏదైతే 6 గ్యారంటీలు అని చెప్పినారో కేవలం ఆ ఫామ్లు నింపుకుంటే వల్ల ఇంకులు అయిపోతున్నాయి, తిరిగి తిరిగి గ్యారంటీల కోసం చెప్పులు అరిగిపోతున్నారు తప్ప ఆ 420 హామీలు ఎక్కడ రావట్లే. ఈ రోజుకి 420 రోజులైంది. ఏదైతే 420 రేవంత్ రెడ్డి గారు 420 గ్యారంటీలను అమలు చేయక ముఖం చాటివేస్తూ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలని వంచే ప్రయత్నం చేస్తున్నారు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధిష్టాన పిలుపు మేరకు డెఫినెట్గా ఎక్కడికక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడ్డుకొని వాళ్ళని అంటే వాళ్ళు ఇచ్చే గ్యారంటీలు చెప్పిన గ్యారంటీలు ఇచ్చేదాకా కూడా మేము వాళ్ళ వెనుక పడే విధంగా కూడా మేము కృషి చేస్తామని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.